సర్వే అనేది ఒక నేషనల్ ఏజెన్సీ వాళ్ళు వాళ్ళు తీసిన దాని ప్రకారం ఏం చెప్తున్నారంటే లెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ అనేది ఇక్కడ రికార్డెడ్ కన్సంప్షన్ అంటారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏంటంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చుంటే జస్ట్ ప్రాఫిట్ మాత్రమే, నేను చెప్పేది రెవెన్యూస్ కాదు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో దగ్గర దగ్గర అది ఇప్పుడు పద్దెనిమిది వేల కోట్లకి దాదాపు టచ్ అవుతుంది అనేది ఒక ఎస్టిమేషన్. అంటే దాదాపు ఫైవ్ థౌసండ్ క్రోర్స్ పెరిగింది. అర్థమైందా? సో ఎప్పుడైతే అలాంటి మోడల్స్ పైన, ఆ వ్యాపారాల పైన వాటి మీద ఆదాయం వచ్చేటట్టు చేసుకుంటామో, ఆ ఆదాయం ఎట్లొస్తుందయా? మన మనుషులు, మన ఇళ్లల్లో ఉండే పెద్దవాళ్ళు, మన అన్నలు కావచ్చు, మన తమ్ముళ్ళు కావచ్చు, మన అయ్యలు కావచ్చు, తాతలు కావచ్చు, ఎవరైనా కూడా కావచ్చు, వాళ్ళు తాగేదాన్ని బట్టి ఆ మందు మీద మనం ఒక మోడల్, ఒక ఫైనాన్షియల్ మోడల్ క్రియేట్ చేసి దాంట్లో నుంచి అప్పులు తీసుకొచ్చి మళ్ళీ స్కీమ్స్కి కన్వర్ట్ చేయడం అంటే దాన్ని ఏమంటారు నేను చెప్పండి? నైతికంగా ఏమంటారు చెప్పండి? సో రేపు ఇది జరుగుతూ ఉంది. రేపు ప్రతి ఇంట్లో ఏమవుతుందంటే వాళ్ళు రోడ్డును పడే పరిస్థితి వస్తూ ఉంది. నేను పోయి చూస్తూ ఉంటే కొంతమందికి పాపం యాభై సంవత్సరాలకి నరాల బలహీనత, యాభై సంవత్సరాలకి పక్షవాతము, kidneys dialysis failures, liver liver issues, ముఖ్యంగా ఏంటంటే బోన్ డెన్సిటీస్ అవి కరిగిపోయి తగ్గి, బోన్ డెన్సిటీ రేషియో తగ్గి వాళ్ళు కూర్చుంటే లేవలేకున్నారు. యాభై సంవత్సరాలకి ఏంటంటే పట్టీలు వేసుకుని ఇళ్లలో కూర్చో ఉన్నారు. ఎప్పుడైతే ఆ పరిస్థితికి ఒక మగవాయన, ఆ ఇల్లు నడిపే మగ ఆయన ఆ పరిస్థితికి వస్తాడో, ఆ భారం అంతా ఎవరి నెత్తి మీద పడుతుందండి? ఆ భారం అంతా పోయి ఆ ఇల్లు నడిపాల్సినటువంటి మహిళ మీద పడుతుంది, ఆ ఆడబిడ్డ మీద పడుతుంది, ఆ తల్లి మీద పడుతుంది. ఎప్పుడైతే అది జరుగుతుందో రేపు ఆ ఇంటి పరిస్థితి ఏంది? ఇవన్నీ ఎవరైనా చూస్తున్నారా? పైన కూర్చొని ఉండే వ్యక్తి కావచ్చు, కింద ఉండే ఎమ్మెల్యేస్ కావచ్చు, ఎవరైనా కూడా కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక రకమైన బాధ అనిపిస్తుంది. కొన్ని ఊర్లకు పోతే ఏ గ్రామ పంచాయతీకి పోయినా కూడా మీకు డబ్బులు ఇచ్చినారా అంటే, సార్ మాకు రావాల్సిన డబ్బులు మా గ్రామ పంచాయతీకి రాలేదు, రాకపోతే మేము ఎట్లా సార్ మా ముఖం తీసుకొని పోయి ప్రజలు చూపించేది? వాళ్ళు వార్డులు ఏమంటున్నారు, కాలువలు తీయమంటున్నారు, నాలాలు ఏమంటున్నారు, క్రాస్ ఓవర్ బ్రిడ్జెస్ ఏమంటున్నారు, పక్కనుండే కాలువలు ఉంటాయి, కాలువలు పూడికిపోయండి. ఐదు సంవత్సరాల నుంచి కాలువలు పూడికిపోయేసరికి వరద నీళ్ళు కానీ వచ్చినాయంటే పొంగి ఇళ్లలోకి వచ్చేస్తుంటాయి. సో ఈ ఇష్యూస్ అన్నీ మేము చేయాలంటే మా డబ్బులు మేము ఎంతవరకు మేము చేయగలం సార్? అప్పటికే ఏంటంటే మేము ఆస్తులు అమ్ముకొని ఒకరిద్దరు చాలామంది చెప్పుండారు, మా సొంత డబ్బులు పెట్టుకొని మేము చేస్తున్నాం సార్, మా పరిధి ఎంతవరకు సరిపోద్ది?
కొద్ది గంటలే ప్రచారం ముగియబోతుంది. రేపు పదమూడవ తేదీ ఎన్నికలు జరగబోతున్నాయి. మీరు ఓటర్లకి ఎలాంటి పిలిపిస్తున్నారు?
సో నేను చెప్పేదల్లా ఒకటే అండి అందరికీ, ఈ వీడియో చూసే ప్రతి ప్రతి అవ్వకి, తాతకి, యూత్కి, ముఖ్యంగా చదువుకుని చదువుకునే వాళ్ళు, డిగ్రీలు పూర్తయిన వాళ్ళు, డిగ్రీలు పూర్తయి చేతిలో పట్టుకున్న వాళ్ళు, ఇంకా ఇంత కాకుండా ముఖ్యంగా మహిళలకి, ఇల్లు నడిపే మహిళలకి, అక్కలు కావచ్చు, చెల్లెళ్ళు కావచ్చు, లేకపోతే అత్తలు కావచ్చు, అమ్మలు కావచ్చు, అవ్వలు కావచ్చు, ఎవరైనా కూడా కావచ్చు, వీళ్ళందరికీ నేను ఒకటే మాట చెప్తుండేది, సంక్షేమం అనేది ప్రతి ప్రభుత్వం ఇచ్చే మనకి సపోర్ట్ సిస్టమ్ అనేది. ఈ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తుంది, ఏది ఆపరు. చాలా వరకు వాళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చుండారు, ఆ హామీలు ఇచ్చుండారు. ఇది కాక నెక్స్ట్ మనం ఆలోచించుకోవాల్సింది మన కళ్ళ ముందు నుండే మన బిడ్డలు, వారి భవిష్యత్తు. వాళ్ళ భవిష్యత్తు కానీ దృష్టిలో పెట్టుకుంటే అమ్మ, వాళ్ళ భవిష్యత్తు అంటే ఏంటి? అది హాస్పిటల్స్ కావచ్చు, బాగాలేకుంటే హాస్పిటల్స్ కావాలి కదా, మంచి హాస్పిటల్స్ కావాలా, డాక్టర్స్ రావాలా, స్కూల్స్ కావాలా, కాలేజీలు కావాలా, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్, కొత్త ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ కావాలా. వీటితో పాటు ఏంటంటే రోడ్లు గిడ్లు అన్నీ కూడా బాగు చేసుకుంటే తద్వారా ఏంటంటే నెక్స్ట్ మనకి కొత్త కంపెనీస్ వస్తాయి. ఇప్పుడు మనకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, నన్ను కానీ ఎంపీగా గెలిపించినారంటే సార్ని, మనకి ఎన్డీతో ఎన్డీఏతో ఇప్పుడు పొత్తుంది కాబట్టి ఇఫ్కో ల్యాండ్స్లో ఖచ్చితంగా దానికి ఏంటంటే గత ఇరవై సంవత్సరాలుగా అది ఖాళీగా పడిందని చెప్తా ఉన్నారు. దాంట్లో ఏ ఒక్క రెండు కంపెనీస్ అయినా కూడా నేను కానీ తీసుకొచ్చి అక్కడ పునాది రాయి కానీ వేసాను అని అంటే ఇంకా మనకి మన అభివృద్ధి స్టార్ట్ అయినట్టే లెక్క. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే తడ దగ్గర శ్రీ సిటీ ఉంది. ఆ శ్రీ సిటీ గత ఇరవై సంవత్సరాలుగా చూస్తే వాళ్ళ ప్రయాణం ఇప్పుడు two hundred and twenty one companies ఉన్నాయి అక్కడ, ఇంటర్నేషనల్ కంపెనీస్. అలాంటిదే మనకు రిసోర్సెస్ ఉన్నాయి nellore లో, నీళ్లు ఉన్నాయి, ల్యాండ్ ఉంది, కరెంట్ ఉంది, జనాలు ఉన్నారు, చేసేటటువంటి శక్తి ఉంది వాళ్ళకి, చదువుకోగలిగే మంచి తెలివైన వాళ్ళు ఉన్నారు. ఇది కాక ఏంటంటే రుణాలు రుణాలు కానీ తీసుకురాగలిగితే, మంచి చేయగలిగే నాయకుడిని కానీ మీరు కానీ ఎంచుకుంటే ఆటోమేటిక్గా ఏంటంటే ప్రోగ్రెస్ అనేది సైకిల్ ఏదైనా కూడా కానీ ఒక డైరెక్షన్, ముందు డైరెక్షన్లోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఏమైందంటే ఆగిపోయి ఉన్నాం అక్కడనే. సో ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు మనం కేవలం నా విన్నపం వల్ల ఒకటే, వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారిని ఎమ్మెల్యేగాను, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ గాను nellore కి టీడీపీ పార్టీ తరఫున ఇద్దరికి రెండు ఓట్లేసి ప్రతి మనిషి వాళ్ళకి అఖండమైన మెజారిటీతో గెలిపించండి. అదేవిధంగా మనకి టీడీపీ పార్టీ మన రాష్ట్రంలో ఏంటంటే ప్రభుత్వంలోకి రావాలా, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలా. అలా అయితేనే తిరిగి మనం నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ మనం ముందరకు పోయే పరిస్థితి ఉంటుంది. లేకపోతే మాత్రం చరిత్రలో వెనకబడిపోతాం. ఈ ఒక్కటి నా తరఫు నుంచి రిక్వెస్ట్ పెట్టుకొని ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇంకొక రోజు ఉంది. ఈ ఒక్క రోజు ఏంటంటే మన ఆలోచనని ముఖ్యంగా మగవాళ్ళు కానీ ఎవరైనా కూడా కానీ అవతల వాళ్ళు రకరకాలుగా ప్రలోభపరచవచ్చు, మంచి చెడు గురించి ఎట్టటో మాట్లాడచ్చు. మనం చేయాల్సిందల్లా ఏంటంటే మన ఆలోచనని తాకట్టు పెట్టుకోబాకండి. సరైన నిర్ణయం తీసుకొని సైకిల్ గుర్తుకి రెండు ఓట్లు వేసి గెలిపించండి.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. వెయ్యి రూపాయల నుండి మూడు లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా ముప్పై శాతం తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా ముప్పై శాతం నుంచి నలభై శాతం డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to forty percent discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా థర్టీ పర్సెంట్ ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ట్వంటీ ఫోర్ మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.